హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సుమన్. నేను యూట్యూబ్లో కొత్తగా ఛానల్ ఒకటి ఓపెన్ చేశాను. ఆ ఛానల్ పేరు వచ్చి Master Suman Dairy. Master Suman Dairy అని ఎందుకు పెట్టానంటే, నేను స్కూల్ మాస్టర్ని కాదు, కాలేజ్ మాస్టర్ని కాదు, నేను ఒక వంట మాస్టర్ని. అందువల్ల Master Suman Dairy అని పెట్టాల్సి వచ్చింది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం ఏమిటంటే, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్కి యూట్యూబ్ ఛానల్ ఉంది. అయితే సుమన్, నువ్వు చాలా బాగా మాట్లాడతావు, చాలా బాగా వంటలు చేస్తావు, నువ్వు నువ్వు ఒక ఛానల్ ఓపెన్ చేసి నీ మనసులో ఉన్న బాధల్ని, బయట జరుగుతున్న సన్నివేశాలని నువ్వు చెప్పుకోవచ్చు కదా. చాలామంది స్నేహితులు అవుతారు యూట్యూబ్ ద్వారా నీకు నీకు బోర్నెస్ అనేది ఉండదు. జరుగుతున్న సన్నివేశాలు చెప్పావంటే నీకు రోజు గడిచిపోతూ ఉంటుంది. నువ్వు చేసే పని కూడా యూట్యూబ్లో చెప్పచ్చు. అలాగే నీకు చాలామంది సన్నిహితులు వస్తారు అని అని చెప్పాడు. అందువల్ల నాకు ఏదో అనిపించింది, అరే మనం ఎందుకని ఇట్లా ఉన్నాము, ఇలా డల్గా అయిపోవటం ఎందుకు, సరే ఒక్కసారి యూట్యూబ్ ఓపెన్ చేద్దాం, సరేలే అని అన్నాను. దగ్గరికి వచ్చి నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి దానికి ఒక పేరు పెట్టి దానికి ఏమేమి వర్క్ ఉంటే అన్నీ వర్క్ దగ్గరుండి చేసి, ఇంకా నువ్వు రేపు నుంచి నీ ఛానల్లో నువ్వేమేమనుకుంటున్నావు అన్నీ వీడియోస్ వదలొచ్చు అని అని చెప్పాడు. అందువల్ల నేను ఈరోజే మీ అందరికీ నా నా ముఖ పరిచయం కావాలని ఈ వీడియో, తర్వాత వీడియోస్ వస్తాయి, నా యొక్క అనుభవాలు వస్తాయి, బయట జరుగుతున్న సన్నివేశాలు, నేను చేస్తున్న పని, అలాగే నేను నవ్వుతూ మిమ్మల్ని నవ్విస్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు యూట్యూబ్ ద్వారా ఈ అవకాశం వచ్చినందుకు ఆనందిస్తున్నాను. నాకు చాలామంది నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ మాస్టర్ సుమన్, ఉంటానండి.